ఈరోజు 13వ తారీఖు 6వ నెల 2025, కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. కడుమూరు గ్రామం పిండిబడి కాడ చాలా గలీజు చెత్త, యాప చెట్టు చెత్త పడి చాలా పేరుకుపోయిండే చెత్త చెదారం క్లీన్ చేయడం జరిగింది. ఇది మూలకు వాటర్ ఆగుతున్నాయి. ఇంకా ధోని మూలకు పెట్టాలని చెప్పి అధికారులతో మాట్లాడతాము. చాలా చెత్త ఉండేది, మొత్తం క్లీన్ చేసినాం. ఫస్ట్ ఒక వీడియో, రెండు వీడియో, ఇది మూడో వీడియో. మొత్తం ఎంత చెత్త పడిందో. ఇది మూడో వీడియో. ఏం చేస్తావు, సొంత ఇల్లు చూసుకున్నట్టు ప్రభుత్వ ఆస్తులు చూసుకోవడం లేదు ఈ ప్రభుత్వ అధికారులు. ఆ నిర్లక్ష్యం మాది కాదులే అన్నట్టు. కానీ ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు అంటే దేవుడిచ్చాడు. కనీసం అంటే ఒక గంట పైన పట్టింది ఇప్పటికి.